Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక ఈరోజు స్టాక్ చూసుకుంటే ముందుగా మదనపల్లి, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తం ఈరోజు వచ్చి స్టాకు ఒక ముప్పై శాతం వరకు అయితే తగ్గింది. ఇక నిన్న భారీగానే ధరలు వెళ్ళినా కూడా స్టాక్ అయితే రావడం లేదు, స్టాక్ అయితే భారీగా తగ్గింది. నిన్న టాప్ రేట్ పన్నెండు వందలు, పదకొండు, పదకొండు యాభై చాలా ఐటాలు చాలా లాట్లు పడ్డాయి. ఈరోజు అయితే ముప్పై శాతం వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది కాబట్టి ఇంకా ధరలు ఏమైనా పెరుగుతాయేమో చూడాలి. ఖచ్చితంగా పెరుగుతాయి ధరలు. నిన్న క్వాలిటీ ఉంటే వెయ్యి రూపాయల పైనే వెళ్ళింది మదనపల్లి మార్కెట్. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ కూడా స్టాక్ తగ్గింది. ఈరోజు టోటల్గా అనంతపురం మార్కెట్కి ఒక లక్ష ఇరవై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న అనంతపురం మార్కెట్లో టాప్ రేటు ఏడు వందలు అయితే పడింది. నిన్న అనంతపురం మదనపల్లి ధరలు అయితే పెరిగాయి. ఈరోజు రెండు మార్కెట్లు స్టాక్ అయితే తగ్గింది కాబట్టి ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.